హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 60 ఏళ్ళు నిండిన వారికి కేంద్రం భారీ గుడ్ న్యూస్. అదనంగా వీరికి 3000 రూపాయల పెన్షన్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
దేశంలోని పౌరులందరికీ కొత్త పెన్షన్ పథకాన్ని తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. దీనిని యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ అని పిలుస్తారు. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి పౌరుడికి ఆర్థిక భద్రత కల్పించడం దీనికి లక్ష్యం. ఇంకా కొన్ని వర్గాల సమాచారం ప్రకారం కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ పథకంపై పని ప్రారంభిస్తుందని తెలుస్తుంది. ఈ పథకం స్వచ్ఛందంగా మరియు సహకారాత్మకంగా ఉంటుంది. ఇది ఉపాధికి సంబంధించినది కాదు కాబట్టి ఎవరైనా దీనికి సహకరించి పెన్షన్ అనేది పొందవచ్చు. ఈ పథకాన్ని ఈపీఎఫ్ఓ పరిధిలోకి తీసుకురావాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ప్రస్తుతం దీనిపై కేంద్రం కసరత్తులు కూడా చేస్తుంది.
ఇక ఈ కొత్త పథకంలో కొన్ని పాత పథకాలు కూడా చేరుస్తున్నట్లు సమాచారం. దీని కారణంగా ఈ పథకాలు ఎక్కువ మందిని ఆకర్షిస్తాయి. అలాగే అన్ని వర్గాల ప్రజలు దీని ప్రయోజనాన్ని పొందుతారు. అసంఘటిత రంగ కార్మికులు, వ్యాపారవేత్తలు, స్వయం ఉపాధి పొందుతున్న వ్యక్తులు కూడా ఈ పథకం ప్రయోజనాన్ని పొందాలని ప్రభుత్వం కోరుకుంటుంది. 18 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. అతనికి 60 సంవత్సరాల వయసు తర్వాత పెన్షన్ అనేది లభిస్తుంది. ఈ నేపథ్యంలో పౌరులందరికీ ఒకటే తరహా పెన్షన్ పథకం తీసుకురావాలని కేంద్ర సర్కార్ భావిస్తుంది. ప్రస్తుతం ఉన్న పొదుపు పెన్షన్ పథకాలను హేతుబద్ధీకరించి ఈ కొత్త పథకానికి శ్రీకారం చుట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారితో పాటు ఉద్యోగంలో లేని వారు కూడా ఈ పథకంలో చేరాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలపై కసరత్తులు కూడా ప్రారంభమైందని, త్వరలోనే దీనిపై ప్రజాభిప్రాయ సేకరణ కూడా ఉంటుందని అధికారులు వెల్లడించారు.
ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన వ్యాపారులు, స్వయం ఉపాధి పొందుతున్న వారి కోసం జాతీయ పెన్షన్ పథకాలను ఈ కొత్త పథకంలో విలీనం చేయవచ్చు. ఈ రెండు పథకాలు స్వచ్ఛందమైనవి. వీటిలో 60 సంవత్సరాల తర్వాత ప్రతి నెల 3000 పెన్షన్ పొందుతారు. దీనికోసం మీరు ప్రతి నెల 55 రూపాయల నుండి 200 రూపాయల వరకు డిపాజిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ మొత్తం మీ వయసు మీద ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోవాలి. మీరు డిపాజిట్ చేసినంత డబ్బును ప్రభుత్వం కూడా అందులో జమ చేస్తూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.